ట్యాంక్ బండ్ వద్ద తాజా సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పదేళ్ల పండగ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాలకు ట్యాంక్ బండ్ వేదికగా మారింది. ప్రస్తుతం ట్యాంక్ బండ్ అంతా కూడా అంగరంగ వైభవంగా కనబడుతుంది. ప్రస్తుతం మనము ఆర్చి దగ్గర ఉన్నాం, ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి ఆర్చి దగ్గర. ఇక్కడ మరికొద్దిసేపట్లో అంటే సరిగ్గా ఆరు గంటల యాభై నిమిషాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వస్తారు. ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని స్టాళ్లను కావచ్చు, ఆహారపు స్టాళ్లను కావచ్చు, లేదంటే వివిధ రకాలైనటువంటి హస్త కళలతో చేసినటువంటి హ్యాండ్ క్రాఫ్ట్స్ను కూడా అవి వాటి అటువంటి స్టాల్ అన్నిటిని కూడా పరిశీలిస్తారు. ఇప్పటికే సీఎం రాక కోసం ఇక్కడ ఉన్నటువంటి పోలీసులంతా కూడా సర్వం సిద్ధం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి డాగ్ స్క్వాడ్ కావచ్చు, బాంబ్ స్క్వాడ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులంతా కూడా అందరినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఇక సీఎం కావచ్చు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రితో పాటు అదేవిధంగా మంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్లో వెళ్లేందుకు అయితే ఎలక్ట్రిక్ వెహికల్ను కూడా ఏర్పాటు చేశారు. అందులో వెళ్తూ స్టాళ్ళను చూసే విధంగా అయితే ఇక్కడ తీర్చిదిద్దినటువంటి అవైతే కనబడుతున్నాయి. సీఎం రాక కోసం ఏర్పాట్లను అక్కడ అడిషనల్ సిపి కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులకు వివరిస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడవచ్చు. ఒకసారి ఇక ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఒకసారి చూస్తే సరిగ్గా ఆరు గంటల యాభై నిమిషాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి చేరుకుంటారు. ఇక్కడ నుంచి కొన్ని స్టాల్స్ను అదేవిధంగా ఫుడ్ స్టాల్స్ను కూడా సందర్శిస్తారు. ఆ తర్వాత కార్నివాల్ ఏడు గంటల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు అయితే మెగా కార్నివాల్ ఉంటుంది. ఆ తర్వాత స్టేజ్ షో ఒకటి ఉంటుంది. ఇక్కడ ఒకసారి అయితే మనము ఇక్కడ ఉన్నటువంటి పోలీసులను అడిగే ప్రయత్నం చేస్తున్నాం. ఎటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారో వాళ్ళని అడిగి ప్రయత్నం చేద్దాం ఒకసారి. సార్ ఓకే, అయితే వాళ్ళంతా కూడా ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. అయితే దీనికి సంబంధించినటువంటి డిస్టర్బ్ అయితే చేయొద్దని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి అవైతే కనబడుతున్నాయి. మొత్తానికైతే ఈ ట్యాంక్ బండ్ వేదికగా సుమారు ఎనభైకి పైగా స్టాళ్ళను అయితే ఏర్పాటు చేశారు. అందులో రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి హస్తకళ చేతులతో చేసిన చేసినటువంటి చేతి వృత్తి వారులకు సంబంధించినటువంటి చేనేత కళాకారులు కావచ్చు, ఇలా రకరకాల స్టాళ్ళను అయితే ఏర్పాటు చేశారు. వాటితో పాటు ఫుడ్ ఫెస్టివల్ను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క స్టాల్ ఒక్కొక్క ప్రత్యేకతను సంతరించుకుంది. అయితే గొల్లబామ చీరలు అంటే ముఖ్యంగా ఇక ప్రతి గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఇష్ట మహిళలు ఇష్టపడే గొల్లబామ చీరలకు సంబంధించినటువంటి వాటిని, వాటితో పాటు నిర్మల్ ఉత్పత్తులు, నిర్ నిర్మల్ కొయ్య బొమ్మలు అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది తెలంగాణ వాళ్ళంతా కూడా ఇష్టపడే నిర్మల్ కొయ్య బొమ్మలు కూడా ఇక్కడ కొలువుదీరాయి. వీటితో పాటు అద్దాల మీద డిజైన్స్, మిర్రర్ డిజైన్స్, వాటితో పాటు రకరకాల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లభించేటువంటి ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ కొలువుదీరాయి. వాటన్నిటిని చూసేందుకు నగర ప్రజలు అంతా కూడా భారీ ఎత్తున తరలి వస్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. కేవలం నగర ప్రజలే కాదు, రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఈ పదేళ్ల పండుగ ఉత్సవాలను అయితే చూసేందుకు అయితే వస్తున్నారు. అయితే ఈ ట్యాంక్ బండ్ వేదికగా పదమూడు నిమిషాల నిడివి గల జయ జయ హే తెలంగాణ గీతాన్ని ఫుల్ లెంత్లో కూడా విడుదల చేస్తారు. ఆ తర్వాత స్టేజ్ షో కూడా ఉంటుంది. దాంతోపాటు ఫైర్ వర్క్ షో కూడా ఉంటుంది. అయితే ఆకాశాన్ని అంబరాన్ని అంటేలాగా ఈ బాణసంచ కార్యక్రమం అయితే ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ చాలా ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యంగా తెలంగాణ కళలకు, కళారూపాలకు, జానపదాలకు సంబంధించినటువంటి కళాకారులతో వచ్చే ఇక్కడ ఒక పెద్ద స్టేజ్ని కూడా ఏర్పాటు చేశారు. సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండేటువంటి స్టేజ్కి ఎదురుగా ఈ కళా బృందాల ప్రదర్శనను కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళంతా కూడా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని చాటేటువంటి పాటలతో ఉర్రూ తొలగించే విధంగా ఈ స్టేజ్ను కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఇక పక్కన స్టేజ్ పక్కన లెఫ్ట్ ఎడమ వైపున అయితే వీవీఐపీలకు సంబంధించినటువంటి స్టేజ్ను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి ఆర్చి నుంచి చూసుకుంటూ వెళ్తుంటే ఇక తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని కళారూపాలన్నిటిని కూడా తెలంగాణలో ముఖ్యమైనటువంటి బతుకమ్మ కావచ్చు, అదేవిధంగా పండుగలకు తెలంగాణ పండుగల్ని ప్రతిబింబించే విధంగా కూడా అన్ని కళారూపాలని కూడా ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ను మొత్తం విద్యుత్ దీపాలతో అలంకరించారు. రాత్రి వేళల్లో విద్యుత్ దీపాలతో దేవదీవ్యమానంగా వెలిగిపోయే విధంగా కూడా ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ఇక పోలీసుల మయం అయితే పోలీసులు అయితే భారీ ఎత్తున మోహరించారు. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. మరికొద్ది సేపట్లో, మరో గంట సేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి ఆర్చి దగ్గరికి వచ్చి ఇక్కడ నుంచి నేరుగా ఈ ట్యాంక్ బండ్ ఉన్న మీద ఉన్నటువంటి స్టాళ్లను ఒక్కొక్కటిని చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. అదే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వస్తున్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు అసలు సార్, ట్యాంక్ బండ్ మీద మీరు చూసారా, ఎట్లా ఎలా ఉండే స్టాల్స్?
ఈ జానపద కళారూపాలన్నీ ప్రదర్శిస్తున్నారు, చాలా బాగున్నాయండి. తర్వాత రకరకాల ఫుడ్ కోర్టులు, రకరకాల వస్తువులు అన్నీ ప్రదర్శనకు పెట్టినారు. చాలా సంతోషంగా ఉంది అంతా చూడడం అనేది.
ఈ పదేళ్ల పండుగలో మీరు పాల్గొనడం, మీరు కూడా బాగా సమయం కావడం ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా అనిపిస్తుందండి. ఎందుకంటే తెలంగాణ వచ్చినందుకు ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే తెలంగాణ కోసం కొట్లాడింది కల్చరు, భాష, తెలంగాణ సాహిత్యం నిలబడ్డానికి అనమాట. ఇక్కడ చూస్తుంటే తెలంగాణ ట్రెడిషన్ ఏదైతే ఉందో, తెలంగాణ కళలు ఏవైతే ఉన్నాయో ఉన్నాయో అవన్నీ ప్రతిధ్వనిస్తున్నాయి అనమాట. ఒక గ్రేట్ మూమెంట్ రియల్గా రావడం కూడా ఉంది సార్.
ఈ ఈ ట్యాంక్ బండ్ వేదికగా జయ జయ హే తెలంగాణ పాటను కూడా ఆవిష్కరించబోతున్నారు. ఫుల్ లెంత్ ఎట్లా అనిపిస్తుంది?
జై జై హే తెలంగాణ అనే పాట ఒక తెలంగాణ వాళ్ళందరికీ ఒక జాతీయ గీతం మాదిరి ఉంటుందన్నమాట. అంటే గతంలో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా ఒక ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని రేకెత్తించినటువంటి అందెశ్రీ గారు రాసిన పాట. అది వింటేనే వింటూనే ఒక తెలంగాణ వాదం అనేది ఉవ్వెత్తున, అంటే ఆ తెలంగాణ భావం అనేది ఉవ్వెత్తున ఎగిసిపడేది. ఆ గీతాన్ని కీరవాణి గారి సంగీతంలో ఈరోజు ఆవిష్కరించడం కూడా ఒక ఈ దశాబ్ది ఉత్సవాలకి ఒక నూతన తేజస్సును తీసుకొస్తుందని నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you. మొత్తానికైతే ఈ పదేళ్ల పండుగ అనేది ఒక పండగ వాతావరణం అయితే కల్పిస్తుందని కూడా వీళ్ళంతా చెప్తున్నారు. ఈ ఈ పదేళ్ల పండుగలో పాల్గొనడం అయితే ఒక గర్వకారణంగా ఉందని కూడా చెప్తున్నారు. ఇక మరొక పక్క జై జై హే తెలంగాణ పూర్తి నిడివికి సంబంధించినటువంటి పాటను కూడా ఇక్కడ ఈ వేదికగానే విడుదల చేయబోతున్నారు. దీంతోపాటు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబాలైనటువంటి కళారూపాల ప్రదర్శన కూడా ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే విధంగా ఉంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా హామీ ఇస్తున్నారు. ఇక్కడ తాజా పరిస్థితులు ఓవర్ టు you.